హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము టిఫిన్ పొంగల్ చేసుకుంటా చేయబోతున్నాం.
ఓహో,
నువ్వే మిరపకాయలు కోసినావు, ఉల్లిగడ్డ కోసినావు, వేసినావు, వండుతున్నా. దోశ వేస్తున్నావు కదా.
నీకేం కావాలి స్మైలీ?
నాకు దోశ.
అందుకే నీకు దోశ కలుపుతున్నా, నాకు డాడీకి పొంగనాలు.
బాగుంది చికెన్.
కలపమని చెప్పినా కదా నీకు.
ఇంకా అయిపోతుందా? ఆయిల్ వేసినావా?
ఇదిగో
ఆయిల్ వేసినావా?
వేసిన, ఇంకా చాలుతాయి, ఇందులో వేసేద్దాం.
ఈ పెడుతున్నావా పెంచు? ఈ పెడుతున్నావా పెంచు? మమ్మీ అట్లనే చేశారా? నువ్వు నేర్చుకున్నావా? నేర్చుకున్నావా?
నేర్చుకున్నా. నేర్చుకున్నావా కాదు, నేర్చుకున్నావా అనాలి.
మమ్మీ నేర్చుకున్నావా?
ఆయిల్ ఇక్కడ చిట్టల్లి పోపేద్దాం.
మమ్మీ నేను పోద్దా?
ఏ వద్దు, నీకు చిట్లుతో ఆగు, నేను వేస్తా. స్మైలీ చల్తావు బేటా.
నేనేం చల్లండి, కొంచెం తీసుకో, అంతకన్నా ఫుల్ తీసుకో.
ఇప్పుడు ఏం చేస్తున్నావు?
నేను దోశ చేస్తున్నా,
నువ్వే వేసావా దోశ?
నాకు వచ్చు.
మాడిపోయి మాడిపోయి మాడిపోయి
ఒకటి చట్నీలు ఎందుకు వేస్తున్నావు? నేను కొనుక్కుతున్నా, నేను కొనుక్కుతున్నా. కింద పడుతుంది.
ఇప్పుడు సరేనా?
ఫ్రెండ్స్, ఈ అవతారం ఏంటి చూడు ఫ్రెండ్స్,
ఏమంటున్నావు స్మైలీ?
ఈ అవతారం ఏంటి ఫ్రెండ్స్ అంటే
అవతారమా? ఎందుకు అట్లా అంటున్నావు స్మైలీ?
చూడు ఎట్లా ఎట్లా పెట్టేసింది చూడు. తీసుకున్నా
నీకెందుకు దోశ ఇష్టం? పొంగనాలు తినొచ్చు కదా.
పొంగనాలు. ఈరోజు ఆదివారం కదా, అందుకే అట్లా వాన వస్తుంది బయట, అందుకే చేయమంటున్నా.
ఈరోజు ఆదివారం కాదు, ఎతికలి.
మంగళవారం.
నాకు తెలుసు నువ్వు అట్లా చేస్తావని. ఇప్పుడు అది చూడు ఫ్రెండ్స్, మేము ఎలా చేస్తున్నా చూడండి. మీరు కూడా మేము చేసినట్లే అట్లే చేయండి ఫ్రెండ్స్.
అట్లనేనా?
అట్లనే
అది ఇట్లా వేయాలనా?
అట్లనే అట్లనే చేసాయి.
నాకు రా స్మైలీ.
ఆహా, వీడియోలో చూసిన తప్పు తప్పు, వీడియోలో చూసిన.
పైన కొట్టు. నన్నేం తీయకు.
నేనేం చేసాను, నేను లేదా సర్వం చేస్తున్నా.
నీ అమ్మ ఈడ తీయవే. నీ దోశ మాడిపోయింది. ఏం మాడిపోలేదు, ఇట్లా పట్టు, మంచిగా వచ్చింది. నీకు దోశనే కావాలా? తింటావా ఇంకా?
తింటా మమ్మీ.
డా
లాస్ట్కి నువ్వే చేయమను కదా మమ్మీ. ఇట్లా పెట్టినా చూడు, మరకబెట్టు మరకబెట్టు.
ఆగు. వేస్తావా నువ్వు? నీకు వస్తుందా ఇంతకు? ఆగు, వాటర్ వేయాలి ఫస్ట్. ఇప్పుడే కరెక్ట్ రాలేదో బిడ్డ, నీ సంగతి చెప్తా. వెయ్యి వెయ్యి. అట్లా నా వేసేది, నువ్వే తినాలి అది ఇప్పుడు, అంతేనా?
అంతే.
సరే, నువ్వే తినాలి చూడు ఆ దోశ ఇప్పుడు. జరుగు ఇంకా సాలు జరుగు. ఇది ఒక్కటే చూడు నువ్వు వేసేది.
ఇక్కడ ఇక్కడ
మళ్ళీ కాలని అప్పుడే లేపితే చినిగిపోతుంది ఈ దోశ.
కాలుతుంది.
మళ్ళీ వస్తా అంటావు స్మైలీ. పట్టు అది టీ బేట, స్పూన్ ఏడుంది
రామ్మా అమ్మా అమ్మా, నాకు రాదు.
చెప్పమ్మా. నీకు రాదా? నేను తీసిస్తానులే.
చెప్పండి మా తీసేయమ్మా, మడిపోతుంది. ఇది ఎట్లా వచ్చిందో అది కూడా అట్లనే.
సరే నువ్వు తినిపో, నీకు దోశ సరేనా? బంద్ చేయనా నీకు?
బండి.
తినిపో, డాడీ తినిపిస్తాడు, పోయి తినిపో సరేనా? అంతా గలీజ్ అయితే ఇదంతా చూడు, పిండి చల్లినాం.
ఇది ఈరోజు మా వీడియో. మా మమ్మీ నన్ను ఏం పని చక్క చేయని ఈరోజు. మీరన్నా నాకు సపోర్ట్ చెయ్యండి. ఇంకా నేను దోశ తిననికపోతున్నాను. మా అమ్మ వీడియో కంప్లీట్ చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో మొత్తం చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోకండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసి లైక్ చేయకుండా వెళ్ళిపోకండి. ఇంతసేపు నా అల్లరి చూసినందుకు thank you friends, bye.